హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మామిడి వెరైటీ అండి. మామిడి అంటే అది మా అందరికీ తెలిసిందే కదా, వెరైటీ ఏముంది అనుకుంటున్నారా? వెరైటీ ఉందండి. మామిడిలో చాలా చాలా రకాలు మనం వింటుంటాము, చూస్తుంటాము, తింటుంటాము. అలా కదా, చాలా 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 వెరైటీస్. అసలు ఆ పేర్లు వింటుంటేనే అసలు అదొక రకమైన అద్భుతమా అనిపిస్తుంది అనమాట. అయితే అదన్నిటికీ కాకుండా మనకి ఎక్కువ రేర్ కలెక్షను, అందరికీ తెలియనిది, కొంతమందికి మాత్రం మన గార్డెనర్స్ కొంతమందికి తెలిసింది మాత్రమేనండి. అది ఆ వెరైటీ అడవి మామిడి అండి. అడవి మామిడి ఏంటి, అడవిలో కాస్తుందా అనేసి అంటే దాని పేరు మరి అడవి మామిడే. అది మరి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలియదు. దాని ఆకులు అయితే మామిడిలాగా ఉండదు, కాయ మాత్రం మామిడికాయలా ఉంటుంది, సైజు మాత్రం మామిడికాయ అంత రాదు, టేస్ట్ మాత్రం మామిడికాయలా ఉంటుంది, ఇలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇంచుమించు మనకి మామిడి అల్లం అంటాం, అల్లం షేప్లో ఉంటుంది, మామిడి టేస్ట్లో ఉంటుంది. కానీ అలాగే ఇది కూడా అడవి మామిడి, ఆకులు అవన్నీ కూడా వేరే డిఫరెంట్గా ఉంటాయి. దాని పేరు మాత్రం అడవి మామిడి అండి. ఆ మొక్క గురించి ఈరోజు నా గార్డెన్లో నేను అది ఎలా పెంచుకున్నాను ఏంటి అనేది కూడా ఈరోజు నేను చెప్పబోతున్నాను. అడవి మామిడి మొక్క మొక్క గురించి అండి ఈరోజు వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా మన గార్డెనర్స్ మన ఫ్రెండ్స్ అయితే మాత్రం చక్కగా లైక్ చేయండి. మీ మీ ఈ వీడియోలో మీరు గమనించిన విషయాలే కావచ్చు, మీకు డౌట్సే కావచ్చు, ఏవైనా సరే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. కంపల్సరీగా నేను తెలియచేయడానికి నేను ఆ కామెంట్ రూపంలో మీరు పెట్టిన ప్రతి ప్రశ్నకి నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈరోజు మొక్కను చూద్దామండి. ఇదిగోండి, ఇది అడవి మామిడి మొక్క మా గార్డెన్లోది. చూసారా కాయలు, ఇదిగోండి, ఇంతకన్నా ఇంకా పెద్దవి పెరగవు, ఇలా ఉంటుందండి. ఇది అడవి మామిడి. చూసారా ఎలా ఉందో, చిన్న చిన్న కాయలతో ముద్దు ముద్దు గుత్తు గుత్తులు కాస్తుంది. దీని ఏజ్ చాలా తక్కువ అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వస్తున్నాయి గుత్తులు. అలాగే ఇది కూడా చూసారా, ఇంక పూత స్టార్ట్ అయింది అనమాట. ఇది ఇప్పుడు మూడు స్టేజ్ల్లో ఉంది. ఫస్ట్ పూత ఈ విధంగా వస్తుంది దీనికి. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న కాయలు ఈ విధంగా కాయలు వచ్చినాయి. ఇదిగోండి, ఇది పూత, ఇది పిందె, ఇది కాయలు, ఇది పూర్తిగా పెరిగింది అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇదండి అడవి మామిడి మొక్క. అలాగే ఇంకొక మొక్క కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఇది ఇదిగోండి ఇటు సైడ్ ఉంది. ఇది కూడా చిన్న ఏజ్ అయినా కూడా నాకు కాయలకు రెడీ అయిపోతుంది. ఇది ఇలాగే ఇస్తుందండి కాయలు. ఇంకొంచెం ఒక త్రీ ఇయర్స్ ఏజ్ గాని వచ్చిందా ఇంకా మరి దీన్ని భరించలేం, అన్ని గుత్తులు గుత్తులు వస్తుంది అనమాట. ఎలా అంటే ఒక ద్రాక్ష గుత్తుల్లాగా, ద్రాక్ష గుత్తి ఎలా వస్తుందండి ఇలాగను, ఒక గుత్తికే ఇన్ని కాయలు అలా వస్తుంది అనమాట. ఇది అసలు గుత్తి మామిడి అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు దీన్ని చూస్తే మాత్రం. అడుగు మామిడి పేరు ఎందుకు వస్తుందో తెలియదు. ఆకులు కూడా చూసారు కదా, వేపాకు లాగా ఉంది. ఆకు చూడండి ఎలా ఉందో, ఇది మామిడి షా మామిడాకు షేప్ అయితే కాదు, వేపాకు వేపాకు లాగా అనిపిస్తుంది. అంటే వేపాకు కూడా కాదు, కొంచెం దగ్గరగా వేపాకు ఇలా ఉంటుంది కదా షేపు, అదనమాట. అందుకు అలా అంటున్నాను నేను. వేపాకు లాగా ఉంటుంది, గుత్తులు గుత్తులుగా కాయలు, ద్రాక్షలాగా గుత్తులు కాస్తుంది, వేపాకులాగా ఆకులు ఉంటాయి, మామిడికాయలు మామిడి టేస్ట్ ఉంటుంది, ద్రాక్ష గుత్తుల్లాగా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ మొక్క అండి. అందుకు నేను వెరైటీ మామిడి అని అన్నాను నేను. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అయితే ఈ ప్లాంట్ ఎక్కడిది, ఏంటి, ఎలా దొరుకుద్దండి అని అనేసి అంటే మాత్రం ఇది ఎక్కడెక్కడో రేరు మన నర్సరీలో దొరుకుద్దండి. అయితే మీరు ఎక్కడ తెచ్చుకున్నారని అనుకుంటారా? ఈ మొక్క గురించి ఇంతకుముందు నేను వీడియోలో మీకు మెన్షన్ చేశాను. ఈ మొక్కలు నాటుకున్నప్పుడు కూడా ఒక వీడియో చేశాను. ఇంకా మీరంటే ఆ వీడియో చూ చూడని వాళ్ళకి ఈ విషయం తెలియాలని చెప్తున్నాను. ఈ మొక్కని మన ఏసీహెచ్ గార్డెనర్ వైజాగ్ ప్రియ బాంధవి గారు నాకు ప్రజెంట్ చేశారు. ఇది మా గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు నాకు అపురూపంగా తెచ్చి నా చేతిలో పెట్టారనమాట. అంటే ఇది నేను ఒకసారి నాకు ఈ మొక్క కావాలి అని చాలా నర్సరీలో వెతికాను, ఎక్కడా దొరకలేదు. దొరకపోయేసరికి నాకు యూట్యూబ్ నా ఛానల్లోనే నేను పెట్టాను, ఎవరికైనా అడవి మామిడి మొక్క ఎక్కడైనా దొరికితే నాకు కొంచెం కామెంట్ రూపంలో అడ్రస్ పెట్టండి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అన్నాను. ఆ మాటకి తను అక్క అడిగారు కదా, అక్క సర్ప్రైజ్ ఇద్దామనేసి ఈ మొక్క తె తెప్పించి నాకు ఉంచి మా గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు తెచ్చి ఇచ్చారు. అందుకు ఇది ప్రియ మామిడి అనమాట. ఇది దీని పేరు ప్రియ మామిడి అని పెట్టుకున్నాను నేను. ప్రియ మా మా గార్డెన్లో ఉన్న ప్రియ మామిడి మొక్క గురించి చెప్పాను. అలాగే ఈ మొక్క ఎందుకండి, రెండు మొక్కలు, ఒక మొక్క ఉంది కదా చక్క ఇంకో మొక్క ఎందుకు అనుకుంటున్నారా? ఈ మొక్క కూడా ఒక చరిత్ర ఉందండి. వీడియోలో చెప్పాను, నా ఛానల్లో చెప్పాను కదా నాకు అడవి మామిడి మొక్క కావాలండి అని. మహి అండ్ సౌజీ వ్లాగ్స్ అనే గార్డెనింగ్ ఛానల్ పార్వతీపురం వాళ్ళు ఛానల్ ఉంది కదండి. అసలు ఆ ఛానల్ గురించి చెప్పాలంటే ఆ ఛానల్ గురించి చెప్పాలంటే అసలు మాటలు రా చాలా సరిపోవండి. వాళ్ళు స్టార్ట్ చేసి వన్ ఇయర్ కూడా అవ్వలేదు, నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్తో. ఎలా ఉంటుందంటే ఆ గార్డెన్ కూడాను రేర్ రేర్ కలెక్షన్స్, పువ్వులు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, కాయలు అవ్వచ్చు, ప్రతిదీ కూడా మనకు అసలు చూడనిదంటూ ఉండదండి. మీకు వీలైతే అసలు ఆ ఛానల్లోకి వెళ్ళారంటే మీరు Mahesh and Souji gardening vlogs ఆ ఛానల్ పేరు, దానిలోనండి అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అన్ని రకాలు ఉన్నాయా ఈ వ్యవసాయంలో అంటే ఈ సృష్టిలో అని అనిపిస్తుంది అనమాట. అన్ని రకాలు వాళ్ళు వీడియోలో చూపిస్తూ ఉంటారు. ప్రతిదీ చెప్పాను కదా, పళ్ళలో బోల్డ్ రెండు రకాలు, పూలలో బోల్డ్ రెండు రకాలు, కూరగాయలు బో అలా ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి. అయితే అప్పుడు వాళ్ళు కూడాను ఫ్రెండ్స్ అండి, మాకు యూట్యూబ్లోనే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే అప్పుడు నా ఛానల్లోని ఆ విషయం చూసి చెప్పారనమాట. ఇది ఈ మొక్క తెప్పించి ఉంచారు వాళ్ళు కూడా, నాకు సర్ప్రైజ్ ఇద్దామనేసి ఉంచారు. నేను ఆ వాళ్ళ గార్డెన్కి విజిట్కి వెళ్ళినప్పుడు నాకు రిటర్న్ గిఫ్ట్ కింద నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఇది ఇచ్చారండి. చాలా చాలా సంతోషం. ప్రియా గారు ఇదిగోండి మీరు ఇచ్చిన మొక్క ఈ విధంగా గ్రో చేశాను. Thank you, thank you so much Priya.
మీరు అక్క చెల్లెళ్ళు అంటే ఎలా ఉండాలో మీ ద్వారా నేను చాలా నేర్చుకున్నాను. నన్ను అక్క అక్క చాలా ఆప్యాయంగా పిలుస్తారు ప్రియ గారు. నాకు తను పిలిచినప్పుడు ప్రతిసారి నాకు ఏదో ఆనందం అనమాట. అలాగే మహి అండ్ సౌజీ వాళ్ళు చిన్నవాళ్ళండి, నాకు ఒక కూతురు వాళ్ళు లాంటి వాళ్ళు, కొడుకు కోడలు లాంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఎంత అభిమానంగా ఉంటారు అనేసి అంటే వాళ్ళు చూపించే అభిమానం ముందు మన రక్త సంబంధాలు సరిపోవండి, అంత అభిమానం ప్రేమగా ఉంటారు. వాళ్ళకు కూడా ఈ ఛానల్ ద్వారాగా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన మొక్క పెరిగింది, ఇక నా కాపు కూడా స్టార్ట్ అయింది. ఓకే అండి, ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఈ మొక్క ప్రియ మామిడిని హార్వెస్ట్ చేద్దాం. మహేష్ సౌజీ మామిడిని ఇంకా కొంచెం పెరగనిద్దాం, ఎందుకంటే ఇదిగోండి ఇలా కొంచెం ఉంది కదా, ఇంకా కొంచెం ఇంకా పెరగాల్సి ఉంది కదా. చిన్న మొక్క కాబట్టి ఇంత కొంచెం వచ్చేయండి. ఇది కొంచెం ఏజ్గానే వచ్చిందంటే ఇలాగ హ్యాంగింగ్ అయిపోయి ఉంటాయన్నమాట. అందుకని కంపల్సరీగా ఎవరైనా మీరు అడవి మామిడి మాత్రం కంపల్సరీ మన గార్డెన్లో పెంచుకోవాలి. అయితే అంత చిన్నవి ఏంటంటే పండు తింటారా ఏం తింటారా అని అనుకోవచ్చు మీరు. అయితే ఇది మాత్రం నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను. చాలా చాలా సంతోషంగా ఉంది. మా గార్డెన్లో ఫస్ట్ టైం నేను అడవి మామిడి హార్వెస్ట్ చేయబోతున్నాను. చూసారు ఎంత క్యూట్గా ఎంత బాగుందో. అయితే ఇప్పుడు వీటిని ఏంటంటే చక్కగా డైలీ మన పప్పులో వేసుకోవచ్చండి. అలాగే దీన్ని మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు, రోటి పచ్చడి. ఇందులో సీడ్ కూడా చాలా చిన్నదే ఉంటుంది అనేసి చెప్పారు. ఇది నేను కట్ చేసి కూడా మీకు చూపిస్తాను. అయితే ఇది దీన్ని తినడం వలన డైరెక్ట్గా కూడా మనకు కొంచెం కొంచెం కలర్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా తినేవచ్చు అనమాట. తినేస్తే ఇది మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ అనమాట. మనకి మ్యాంగోలోని ఉన్న వాల్యూస్ కన్నా, అదే మామూలు సాధారణ మామిడికాయల్లో ఉన్నదానికన్నా దీనిలో ఉండేది చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయి. అడవి మామిడి అంటే ఒక నాటు వెరైటీ కదా, దేశవాళీ వెరైటీ, నాటు వెరైటీ. అందుకు కంపల్సరీగా మీ ప్రతి గార్డెన్లో పెంచుకోండి. పెంచడానికైతే పెద్ద ఇబ్బంది అయితే కాదు. గార్డెన్లో మామిడి ఏంటండి అనుకుంటారా? లేదండి. నేను చూసారు కదా ఎక్కడ పెట్టాను నేను, ఇక్కడ వంద రూపాయల టబ్బులో పెట్టాను. ఇది ఈ టబ్బు సరిపోతుందండి. మీ దగ్గర ఇంకా పెద్దది ఉంటే పెద్దది కూడా పెట్టొచ్చు. అలాగే ఈ ఈ మొక్క కూడా చూసారు, ఇది ఈ టబ్బులో పెట్టుకున్నాను నేను. దీని చుట్టూ మల్చింగ్ లాగా ఈ మొక్కలు అందానికి అనేసి పెట్టానండి. ఎండ తగిలి సాయిల్కి ఎండ తగలకుండా పెట్టాను. అలాగే ఇక్కడ కూడా నేను ఈ మొక్క చూసారు ఇలా ఉంది, కొంచెం మల్చింగ్ లాగా ఇలా పెట్టుకుంటూ ఉంటాను. దీనికి ఎండ తగలకుండా, సమ్మర్ కదండి, ఎండకు పాడైపోతుంది. అలాగా మీరు పెద్ద టబ్బులు ఉండక్కర్లేదు, భూమి ఉండక్కర్లేదు, మన టెర్రస్ మీద చక్కగా పెంచుకోగలిగిన మొక్క. మూడు వందల అరవై ఐదు రోజులు కాసే మొక్క. మనకు మామిడికాయలు ఏంటంటే సీజన్లో మాత్రం వస్తుంది, దీని సీజన్ ఉండదండి. మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుంది. ఏ విధంగా అనేసి అంటే ఇప్పుడు మనం గుత్తులు కోసాము, ఈ కాపు అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ చిగురులు వచ్చి మళ్ళీ కాపు వచ్చేస్తుంది తప్ప దీనికి సీజన్ రావాలి ఇలా ఉండాలని ఉండదు. అలాగే సాయిల్ మిక్స్ అన్ని అన్ని యూనివర్సల్ సాయిల్ మిక్స్. వాటరింగ్ అంటే రెండు రోజులు, చెట్టు జాతి కాబట్టి ఒక ఒక రోజు వేయకపోయినా కూడా పర్వాలేదు. వింటర్లో అయితే మాత్రం రెండు రోజులకు ఒకసారి వేయాలి. సమ్మర్లో అయితే రోజు కొంచెం వేస్తే సరిపోతుంది. ఒక రోజు వేయకపోయినా కూడా పర్వాలేదండి. చెట్టు జాతులకి అంత పర్వాలేదు, తీగ జాతులకు డైలీగా వాటరింగ్ ఉండాలి. వీటికి ఒక రోజు రెండు రోజులు అయిపోయినా కూడా తట్టుకు నిలబడతాయండి. వాతావరణాన్ని తట్టుకుంటాయి, వాటరింగ్ని తట్టుకుంటాయి. మనం పోషకాలు ఏమి ఇచ్చినా కూడా అవి చక్కగా కొన్ని రోజులు ఇవ్వకపోయినా కూడా తట్టుకుంటాయి. మొండి మొక్క అండి, అందుకే దీన్ని అడవి మామిడి అన్నారేమో. చాలా మంచి మొక్క, మీ గార్డెన్లో కంపల్సరీగా పెంచుకోండి. నేనైతే మాత్రం చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఈ ప్లాంట్స్ను నాకు అంటే మనం ఎక్కువగా ఎదురు చూసినవి ఏదో ఒక రూపంలో భగవంతుడు ఏమంటారంటే దైవ మానుష్య రూపేణ అంటారు కదా, దైవం మా మొక్క రూపేనా అన్నట్టుగా నేను నమ్ముతాను. నేను నేను ఆశ మనం ఆశించిన మొక్కలు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా ఎక్కడో దగ్గర కంపల్సరీగా దొరుకుతాయండి. ఈ మొక్క కోసం నేను ఎంత తప్పించాను నేను ఈరోజు అంత నేను రెండు మొక్కలు పెంచగలుగుతున్నాను. ఒక మొక్క ఎదురు చూస్తే రెండు మొక్కలు వచ్చినాయి నాకు. దేవుడు వాళ్ళ రూపంలో పంపించాడు నాకు, ప్రకృతం పంపించింది. అలాగే ఇప్పుడు రెండు మొక్కలు పెంచగలుగుతున్నాను. రెండు రెండింటి నుంచి ఈరోజు హార్వెస్ట్ చేశాను. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం నెక్స్ట్ కొంచెం కొంచెం హార్వెస్ట్లు ఉన్నాయి. మరి ఈరోజు వంటకి డైలీ హార్వెస్ట్ కదా మంది, ప్రతి వీడియోలో మీకు హార్వెస్ట్ ఉంటుంది. అలాగే ఈరోజు ఏ హార్వెస్ట్ చేయబోతున్నాను, ఈరోజు నేను ఏం కూర చేసుకోబోతున్నాను అది కూడా ఒకసారి చూసిద్దాం పదండి. ఓకే అండి, పదండి గార్డెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కట్ చేశాను. ఇలా ఉంటుందన్నమాట. దీని సీడ్ చాలా చిన్నదే ఉంది, మధ్యలో ఇలా ఉందన్నమాట దీని సీడు. ఇదంతా కాయ, ఇది చక్కగాను తింటే చాలా చాలా నోరు వస్తుందండి. మామిడిని చూస్తే మనకి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా. <laughs> ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. దీని చక్కగా రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేయబోతున్నాను. బా పులుపు ఉందండి, చక్క మామిడికుండే పులుపు ఉంది. పచ్చి మామిడికాయ పుల్ల మామిడికాయ తింటే ఎలా ఉంది అలా ఉందన్నమాట. బాగుంది. కానీ ఫస్ట్ అలా అనిపించిందండి ఫీలింగ్, అంటే ఏదో టేస్టు అలా. పచ్చికాయ అస్సలు తినలేమంటే ఈ మాత్రం దోరగా ఉండాలి. దోరకాయ ఇది అంటే పచ్చి కాదు పండు కాదు, మధ్యలో ఉన్న ఉన్నది ఇది. పచ్చికాయ అయితే అస్సలు తినలేమండి. దోరకాయ కాబట్టి చక్కగా మనం కవర్ ముక్కలా కొరుక్కొని తినేవచ్చు. బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పచ్చిది మనం గార్డెన్లో కోసం రోజు కూడా తింటే చాలా మంచిది. అలాగే మనం తినే తినడము లేదంటే నెక్స్ట్ కూర రూపంలో తీసుకోవడము, మనకి కూర అయిపోతుంది, దానికి చక్కగా మనకి మంచి మెడిసిన్ ఆహారం కూడా అవుతుంది కదా. కాబట్టి చాలా చాలా బాగుంది, అందరూ పెంచండి.
ఫ్రెండ్స్, అయితే మనం ఈరోజు హార్వెస్ట్, మన డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, అందులో భాగంగా ఈరోజు చక్కగా మనం ఒక దేశవాళీ వంకాయల మొక్క మాకు మళ్ళీ ఉంది కదా, చూడండి ఇలా ఉన్న పెద్ద పెద్ద కాయలు, చెట్టు కొమ్మలు ఎత్తి చూసే వరకు కూడా అవి కనిపించవండి. చాలా చక్కగా అసలు కింద నీడలో చక్కగా పెరుగుతాయి అన్నమాట. అంత బుషీగా పెరిగింది మొక్క. దేశవాళీ వెరైటీ ఇది ముళ్ళ వంకాయ అండి. ముళ్ళ వంకాయ చక్కగా వచ్చింది. అవి ఒక మూడు కాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు. ఒక మూడు పావు కేజీకి ఎక్కువగానే వస్తుందన్నమాట. అంత మంచిగా వస్తుంది కదా. ఎండాకాలం కదా, కలర్ తగ్గిపోయాయి అనమాట. మంచి బ్లూ కలర్లో ఉండేవి ఇవి, తగ్గిపోయింది కలరు. మరి ఎండ వలనో ఏంటో, ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా మన వాతావరణం ఎఫెక్ట్ అయితే మాత్రం బాగా ఉంటుంది కదా. అందుకే చిన్నది ఉంది, మరొకసారి మరోసారి హార్వెస్ట్ చేద్దాము. అలాగే ఇక్కడ బ్లూ శంఖ పువ్వులు, ఈ తీగ కూడా, ఈ తీగ జాతి మొక్క కూడా నాకు నాలుగేళ్ళ నుంచి ఉంది. దీన్ని ప్రూనింగ్ చేస్తుంటే అలాగ వస్తూనే ఉంటాయి పువ్వులు. దీనికి కూడా సీజను అలా ఏమి ఉండదు. ఈ పువ్వులు మనకు శివుడికి ఎంతో ఇష్టమని పూజ చేస్తూ ఉంటాం కదా. అలాగే వీటిని నేను బ్లూ టీ చేసుకుంటాను. అది మీకు ఒక ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఇది ఎలా చేసుకోవాలి ఏంటి, దీని హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ కూడాను. దీన్ని అపరాజిత అని కూడా అంటారు. ఈ ప్లాంట్ కూడాను మన గార్డెన్లో కంపల్సరీగా పెంచుకోవాల్సిన ఈజీగా పెంచుకునే మొక్క. కుండీల్లో పెట్టినా కూడా ఇది చిన్న చిన్న కుండీల్లో పెట్టినా కూడా పువ్వులు వస్తుంది. చిన్న చిన్న కుండీల్లో పెడితే చిన్న మొక్కగా పెరిగి కొంచెం పూలు వస్తాయి. పెద్ద కుండీలో పెడితే పెద్దగా వస్తుంది, అంతే తప్ప రాకపోవడం అంటూ ఉండదండి. చక్కగా మనకు పెద్దవాళ్ళు ఏంటంటే పూజకు మంచిది అని ఎందుకు పెట్టారని దాని వెనకాల ఎంతో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నట్టే లెక్కండి. అది మనం వాడాల్సిన మొక్క అని అర్థం. అది అండి విషయం. అయితే ఈ విధంగా డైలీ శంఖపూలు కోసి నేను కషాయానికి చక్కగా వాడుకుంటాను అనమాట. కషాయం చేసి, అదే కషాయం కాదు, టీ, బ్లూ టీ చేసుకుంటాము. మంచి హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఉన్నాయండి. అవి ఎన్ని ఏంటి అంటే ఇప్పుడు చెప్పాలంటే చాలా లెంత్ అయిపోద్ది వీడియో, కాబట్టి మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. ఈ విధంగా మనం డైలీ గార్డెన్లో ఈ మొక్కలు పెట్టుకోవడం వల్ల ఇలాగ అన్ని రకాల బెనిఫిట్స్ కూడా కూరగాయలతో పాటు ఇలాగ మన కషాయాలకి అన్నిటికీ కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మా గార్డెన్లో మరొక మొక్కను చూపించబోతున్నాను. తమలపాకులన్నీ చూసారు ఎంత పెద్ద మొక్క ఎలా పెరిగిందో. దీని గురించి కూడా ఒక వీడియో ఉంటుందండి. ఇది ఎక్కడ పెట్టానో నేల మీద కదండి, చిన్న కుండీలో పెట్టిన మొక్క చాలా బలంగా పెరిగింది. అలాగే ఇక్కడ అరటి, కేరళ అరటి అంటారు, ఎర్రముకిరి అంటారు, ఆ వెరైటీ అండి ఇది. వైజాగ్లోని పార్వతీ గారు అనేసి మన గార్డెనింగ్ ఫ్రెండే ఉన్నారు. ఆవిడ చిన్న పిల్లకి ఇచ్చారండి లాస్ట్ ఇయర్. వన్ ఇయర్కి ఎక్కువ అయిపోతుంది దగ్గర నాకు సంవత్సరంన్నర అయిందండి నేను ఈ మొక్క పెట్టి. ఇప్పుడు వచ్చింది నాకు గెలొచ్చింది. చాలా చాలా సంతోషంగా ఉందండి. అరటిపళ్ళు చూసారా మెరూన్ కలర్లో ఉన్నాయి అవి. అదే అసలు దీనికి శాస్త్రీయ నామం ఏదో ఉండే ఉంటుంది కానీ నాకు తెలియదండి. కేరళ వెరైటీ అని కొంతమంది చెప్పారు, తర్వాత ఇదేమో ఎర్ర ముకిరి అని కొంతమంది చెప్పారు. ఇంకా ఏమైనా పేర్లు ఉంటే మాత్రం మీరు తెలియచేయండి. ఈ తమలపాకులు కూడా కషాయం చేసుకోవచ్చు. మన మొక్కలకు మంచి కషాయం మెడిసిన్లు అన్నీ. అది కూడా ఒక వీడియో చేస్తాను, నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. ఇదండి ఫ్రెండ్స్. ఇంకట ఈ అరటి మొక్కకి వచ్చిన గెలని ఇది కొంచెం పైన ఇందాక కింద నుంచి చూసారు మీరు, ఇప్పుడు పైనుంచి చూడండి ఒకసారి. దీనికి అరటి పువ్వు వస్తుంది కదా, ఆ పువ్వును కూడా మనం తీసి చక్కగా మంచిగా కర్రీ చేసుకోవచ్చు. ఇలా నాలుగే నాలుగు పెళ్ళ వేసిందండి ఇది. కానీ ఎక్కువ వచ్చినాయి, ఒక్కొక్క దానికి చాలా ఎక్కువ వచ్చినాయి. ఇది ఎప్పుడు పెరుగుద్ది, ఎన్నాళ్ళకి పెరుగుద్ది అవన్నీ కూడా హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కలర్ మాత్రం భలే ఉంది కదా, మంచి మెరూన్ కలర్లో ఉన్నాయండి పళ్ళు. మరి పెరిగేసరికి కలర్ తగ్గుతుందా లేకపోతే ఇలాగే ఉంటాయా అనేది తెలియదు. కానీ ఇదిగోండి పువ్వు మాత్రం చాలా పెద్దదే వచ్చిందండి. అరటి పువ్వు పెద్దది వచ్చింది. ఇంక పెరుగుదల ఆగిపోయేసరికి మనం దీన్ని తీసేస్తాం కదా, తీయకపోతే ఇంకా పైన కాయలు పెరగవు. దీన్ని తీసుకొచ్చాను. ఈ అరటి పువ్వు ఉపయోగాలు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. మంచి మెడిసినల్ మెడిసినల్గానే బాడీకి ఉపయోగపడతాయి అని కర్రీ చేయబోతున్నాను, అరటి పువ్వు కూర. ఇది యూట్యూబ్లో నేను చూస్తే ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.
మంచి టేస్టీగా ఉంటుందండి కర్రీ మాత్రం. నేను ఇంతకుముందు చాలాసార్లు చేశాను. కాకపోతే ఇవన్నీ కొంచెం శుభ్రపరిచి ఇలా తీసి ఇవన్నీ చేయడమే కొంచెం టైం టేకింగు. మీకు ఎక్కడైనా ఎప్పుడైనా అరటి పువ్వు మీరు మా పెరట్లోదైనా కాకపోయినా ఎవరిదో ఫ్రెండ్స్ దగ్గర ఉన్నా కూడా ఒకసారి మాత్రం సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఈ కర్రీ తినాలటండి. చాలా మంచి కర్రీ అన్నమాట ఇది. ప్రతిదీ కూడా మనకి భగవంతుడు మన పెద్దవాళ్ళు కలిపి మనకి మంచి ఆహారాన్ని మనకి ఇచ్చారండి. మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ మనదంతా కూడాను అంటే ఆహారాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. అలాంటి ఫుడ్స్ అనమాట మనవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకున్నా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.